Hello everyone, good morning అండి. పిల్లలతోటి morning routine చేయమని చాలామంది అడుగుతున్నారు, కానీ ఇప్పుడున్న పొజిషన్కి అయితే అస్సలు కుదరడం లేదు. కానీ ఈ వీడియో అయితే ఎప్పుడో తీసిందండి, దీనికే వాయిస్ ఓవర్ ఇవ్వడానికి నాకు అస్సలు టైం లేదు. మ్యాక్సిమం ట్రై చేస్తాను, ఎందుకంటే మనల్ని ఫాలో అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు కదా. సో వాళ్ళ కోసమైనా నేను ఎప్పటికప్పుడు వీడియోస్ అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అయితే పిల్లల కోసం నేను ఎలాంటి ఫుడ్ చేస్తాననేది చాలామంది అడుగుతున్నారు కదా, అవి కూడా షేర్ చేస్తానండి, అస్సలు మిస్ అవ్వకండి. ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూనే ఉంటాను. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనము బిజినెస్ స్టార్ట్ చేసాం కదా, కొంచెం బిజీగా అయిపోయానన్నట్టు ఇంకా రెగ్యులర్ వీడియోస్ అయితే చేస్తాను. మీరు కూడా సపోర్ట్ ఇస్తున్నారు కాబట్టి ఇంకా మన బిజినెస్ కూడా చాలా సాఫీగా నడుస్తుందండి. ఇంకా మీ ఎంకరేజ్మెంట్ ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు అర్థమైంది ఏంటిదంటే మమ్మల్ని ఫాలో అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు. మా మీద ఎంత అభిమానం, ఎంత ప్రేమ చూపిస్తుంటే నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. ఈ రోజు అయితే టిఫిన్లో దోశ అయితే చేస్తున్నానండి. నేను ముందు రోజే దోశ కొంచెం ఎక్కువ నానబెట్టుకుంటాను, ఒక 3-4 డేస్కి వచ్చేలాగా. ఇలా కొంచెం తీసుకొని ఈ రోజుకి యూజ్ చేసేదైతే సపరేట్గా తీసుకుంటాను, తర్వాత ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటాను. ఇంకా దోశలోకి అయితే పల్లీల చట్నీ చేస్తున్నాను. ఆల్టర్నేట్గా అయితే పల్లీల చట్నీ కూడా తాలింపు పెట్టేస్తాను అన్నట్టు. ఇంకా మిక్సీ పట్టేస్తే సరిపోతుంది. ఇంకా దోశ వేసేస్తాను. రెన్సి పాపకైతే ఫ్రెషప్ చేపించేశాను. ఈ వీడియో వచ్చేసి ఆల్మోస్ట్ 2 మంత్స్ అయిపోయింది అనుకుంటా. ఎప్పటి నుంచో వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అస్సలు టైం అయితే కుదరట్లేదు అన్నట్టు. రెన్సి పాపకి అమ్మవారు వచ్చిందని చాలా డేస్ బిఫోర్ అయితే పెట్టాను, అంటే దాదాపు 2 మంత్స్ కూడా కంప్లీట్ అయిపోయింది అన్నట్టు. అప్పుడు తీసిన వీడియో అండి. ఇంకా రియాన్ బాబుకి అప్పుడు 1.5 మంత్ ఏమో ఉందనుకుంటా. ఇంకా వాళ్ళైతే హ్యాపీగా ఆడుకుంటారు. ఇంకా రెన్సి పాప వాళ్ళ తమ్ముని దగ్గరనే ఉంటుంది, మనం ఎంత చెప్పినా మాట వినదు. ఇంకా ఆ లోపు అయితే నేను వంట అయితే ఫినిష్ చేసేస్తాను అన్నట్టు, ఎందుకంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కంపల్సరీ రెన్సి పాపకు తినిపిస్తాను. అలాగే రెన్సి పాప నేను వంట చేయడం చూసేసి తను కూడా చేయడం స్టార్ట్ చేసింది అన్నట్టు. రెన్సి పాప స్కూల్కి వెళ్తే నాకు 1 అవర్ అయినా రెస్ట్ దొరుకుతుంది, అదే ఇంటి దగ్గర ఉంటే చాలు. ఇంకా రెన్సి పాపతో డే అంతా సరిపోతుంది అన్నట్టు. ఇంకా రియాన్ బాబు అంతా ఏం ఇబ్బంది పెట్టడు అనుకోండి, పోను పోను చూడాలి ఎంత ఇబ్బంది పెడతాడో. ఇప్పటికైతే ఓకే. రెన్సి పాప పుట్టినప్పటి నుంచి అంతే, బాగా అల్లరి పిల్ల. ఇంకా గారాబంగా పెంచుకున్నాం కదా, అంతే ఉంటుంది. ఇంకా వంట చేస్తుందంట, నేను వంట చేస్తున్నాను, నాకు వీడియో తీ మమ్మీ అని చెప్తుంది. అంటే పిల్లలు మనల్ని చూసి నేర్చుకుంటారంటే ఇదేనేమో. చూడండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి, నేను వంట చేస్తున్నాను అని ఇక్కడ చెప్తుంది అన్నట్టు. తను టీవీలో వంట ప్రోగ్రామ్ చూసిందంట, వాళ్ళు ఇలానే చేస్తున్నారు అని నాతో ఇక్కడ షేర్ చేసుకుంటుంది అన్నట్టు. ఇంకా తన హ్యాపీనెస్ కోసం నేను వీడియో అయితే క్యాప్చర్ చేశాను. భలే క్యూట్గా అనిపించింది.
ఇంకా తను పెద్ద అయినాక అన్ని చూసుకుంటుంది అన్నట్టు. నేను చిన్నప్పుడు ఇలా ఆడుకున్నానా, మమ్మీని ఇలా సతాయించేదాన్ని అని. ఇంకా చిన్నోడు కూడా లేసేసాడు అన్నట్టు. ఇంకా వాడికైతే ఫస్ట్ ఫీడింగ్ ఇచ్చేసి కొంచెం సేపు అయితే గ్యాప్ ఇస్తాను. తర్వాత ఆయిల్ మసాజ్ అయితే స్టార్ట్ చేస్తాను అన్నట్టు. ఆయిల్ మసాజ్ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇచ్చి బాతింగ్ అయితే చేపిస్తానండి. అలాగే రియాన్ బాబుకి స్నానం ఎవరు చేపిస్తారక్క, ఎవరైనా చేపిస్తారా, మీరు పెట్టుకున్నారా అని చాలామంది అడుగుతున్నారు. నేను ఆల్రెడీ క్లారిటీ ఇచ్చాను షార్ట్ వీడియోలో, ఎవరైనా చూడకపోతే చూడండి. రియాన్ బాబుకి నేనే స్నానం చేపిస్తానండి. రెన్సి పాప అప్పుడు నాకు అలవాటయింది. అమ్మ రెన్సి పుట్టినప్పుడు చాలా బిజీగా ఉండేదన్నట్టు. అంటే మేము పొలం పనులు చేస్తాం కదా, అమ్మ వాళ్ళప్పుడు బెండకాయ తోట అయితే పెట్టారు. కొంతమందికి తెలిసే ఉంటుంది, బెండకాయలు ఒక రోజు తప్పించి ఒక రోజు కంపల్సరీ తెంపాలి. మేమైతే ఒక ఎకరం పెట్టామండి. హాఫ్ హాఫ్ ఎకరం ఎవ్రీడే తెంపే వాళ్ళము. అలా కూలోళ్ళు అయితే అస్సలు దొరికే వాళ్ళు కాదు. అమ్మ ఎవ్రీడే కంపల్సరీ బెండకాయలు తెంపడానికి వెళ్ళేది అన్నట్టు. బెండకాయలు తెంపడం అంటే చాలా ఈజీ అనుకుంటారు, అందులో ఉండే కష్టం మామూలుగా ఉండదండి. చేతుల నిండా పొక్కులు వచ్చేస్తాయి. అంటే దాని మీద చిన్న చిన్న ముళ్ళులు ఉంటాయి కదా, అవి గుచ్చుకుంటాయి అన్నట్టు. ఎన్ని గ్లౌజెస్ పెట్టుకున్నా కూడా అమ్మ చేయి నిండా మొత్తం పొక్కులు వచ్చేసేయి. అమ్మ చేయిని చూస్తే చాలా బాధ అనిపించేది. నేను ఒకటే ఫిక్స్ అయ్యాను, మా అమ్మ మా కోసం చాలా కష్టపడింది, ఈవెన్ ఇప్పుడు కూడా కష్టపడుతూనే ఉన్నది. అందుకే నేను ఒకటే ఫిక్స్ అయ్యాను, అమ్మ మీద ఎక్కువ డిపెండ్ అవ్వద్దు, అమ్మకి నా వల్ల ఇబ్బంది కలగొద్దని. అందుకే నేను రెన్సి పాప అప్పుడు 21 డేస్కో ఏమో రెన్సి పాపకైతే బాతింగ్ చేపించాను. అమ్మ పొలంలోనే ఉంది. ఎవ్రీడే రాగానే రెన్సి పాపకు స్నానం చేపించేది అన్నట్టు. ఇంకా ఆ లోపు నేను స్నానం చేపించేసి రెడీ చేసి పడుకోబెట్టేశాను. ఇంకా అమ్మ పొలం నుంచి వచ్చి రెన్సి పాపకి స్నానం చేపిస్తాను తీసుకురా అంటే ఆల్రెడీ స్నానం చేపించేశాను, పడుకోబెట్టేశానని చెప్పాను. అయితే పెద్దమ్మ చేపించిందా అని అడిగింది. లేదమ్మా నేనే చేపించాను అని చెప్పాను. ఎందుకు అలా చేపించావు, నోట్లో వాటర్ పోతుంది, ఇంకా బేబీకి చాలా కష్టం అయిపోతుంది అని చెప్పింది అన్నట్టు. లేదమ్మా నాకు అలవాటు అవుతుంది, నేను రెగ్యులర్గా చేపిస్తే నాకు కూడా కొంచెం అర్థమైపోతుంది అని చెప్పాను. నేను రోజు చూస్తున్నాను కదా, మంచిగా చేపించేశాను అని చెప్పాను. అయితే నీకు డౌట్ ఉంటే నెక్స్ట్ డే చూడు అని చెప్తే అమ్మ నెక్స్ట్ డే దగ్గరుండి మరీ చూసింది. ఇంకా నేను మంచిగా చేపించడం చూసి ఇంకా అమ్మ కూడా హ్యాపీగా ఫీల్ అయింది అన్నట్టు. అలా చేయడం వల్ల అమ్మకు నేను కొంచెమన్నా హెల్ప్ఫుల్ అవుతాను కదా. ఇంకా అమ్మ ఏంటిదంటే పొలం పనులు చేసేదే మా కోసము, మేము బాగుండాలనే చేసేది. కానీ అందరు అనేవాళ్ళు కదా, ఏంటిది అమ్మాయి దగ్గర ఉండవు, అమ్మాయికి ఏం హెల్ప్ చేయవు అంటే, నేనేం పనులు చేయకపోయేదాన్నండి, అంతా అమ్మనే ఇంటి పనులు చేసేసి మరి వెళ్ళేది. అయినా కొంతమంది మాత్రం కావాలని అమ్మనైతే ఇబ్బంది పెట్టేవాళ్ళు. మా అమ్మ గురించి నేను ఎంత చెప్పినా చాలా తక్కువైపోతుంది.
పోను పోను అన్ని వీడియోస్లో షేర్ చేస్తాను, మీకే అర్థమవుతుంది. మేమైతే చాలా డౌన్ స్టేజ్ నుంచి వచ్చాము, కష్టాలు సుఖాలు అన్నీ చూసి పెరిగిన వాళ్ళం అన్నట్టు. ఫర్దర్గా నేను పాసిబిలిటీ అయితే మీకు వీడియోస్ అయితే షేర్ చేస్తాను. ఒక్కొక్కటి అమ్మ వాళ్ళు పడ్డ కష్టాలు, ఎక్కడి నుంచి పెరిగాము, ఎలా కష్టపడ్డారు, ఎలా కూడబెట్టుకుంటే మేము ఈ స్టేజ్లో ఉన్నామనేది. ఒకటే చెప్తున్నానండి, కష్టాన్ని నమ్ముకుంటే ప్రతిఫలం ఏదో ఒక రోజు కంపల్సరీ వస్తుందని నేను గట్టిగా నమ్ముతాను. అమ్మ వాళ్ళ గురించి చెప్పుకుంటూ పోతే ఈ వీడియో సరిపోదు, కానీ కావాలంటే నెక్స్ట్ వీడియోలో ఒక్కొక్కటి షేర్ అయితే చేస్తాను. ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే దోశ చేశాను కదా, అందులో పల్లీల చట్నీ అయితే చేసేసాను. రెన్సి పాపకి బాతింగ్ కూడా చేపించేశాను. ఇంకా రియాన్ బాబుకి నేను ఎలా స్నానం చేపిస్తాననేది నెక్స్ట్ వీడియోలో కావాలంటే పోస్ట్ చేస్తాను. కొంతమంది అడుగుతున్నారు కదా. అలాగే మనల్ని ఫాలో అయ్యే వాళ్ళు చాలా మంది అయితే న్యూ మామ్స్, అలాగే ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళు ఉన్నారు. నా బిఫోర్ వీడియో చూస్తే ప్రెగ్నెన్సీ వాళ్ళకి కొన్ని టిప్స్ అయినా యూజ్ అవుతాయి అనుకుంటున్నాను. ఇంకా న్యూ మామ్స్ అంటారా, ఇప్పుడు రెగ్యులర్ వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను, మీకైతే అర్థమవుతుంది. అలాగే మిల్క్ బాగా రావాలంటే ఏం చేయాలక్క అని చాలా మంది అడుగుతున్నారు. ఒకటే నేను చెప్పదలుచుకున్నది, పిల్లలకి ఎవ్రీ 2 అవర్స్కి ఫీడింగ్ ఇవ్వడానికి ట్రై చేయండి. ఆటోమేటిక్గా మనకి బ్రెస్ట్ ఫీడింగ్ అనేది బాగా పడతాయండి. దాంతోపాటు మనము డేలో 4 టైమ్స్ అయితే ఫుడ్ తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే లిక్విడ్ ఉన్న ఫుడ్ అయితే ఎక్కువ తీసుకోండి. దాంతోపాటు మనం వండే కర్రీస్లో ఎల్లిపాయలు అయితే మ్యాక్సిమం యాడ్ చేసుకోవడానికి ట్రై చేయండి. దానివల్ల కూడా మిల్క్ బాగా పడతాయి అన్నట్టు. ఇప్పుడు 11:30 అవుతుంది. రెన్సి పాపకైతే ఏదైనా ఫ్రూట్స్ ఉంటే ఇచ్చేస్తాను అన్నట్టు. ఈరోజు అయితే గ్రేప్స్ ఇచ్చేసాను. ఇంకా రియాన్ బాబుకి అయితే ఆయిల్ మసాజ్ చేయలేదండి, నేను ఇప్పుడే బ్రేక్ఫాస్ట్ చేసేసాను. ఇంకా చిన్నోనికి అయితే ఆయిల్ మసాజ్ చేస్తాను అన్నట్టు. ఈ వీడియో వచ్చేసి చిన్నోనికి 1.5 మంత్ ఉన్నప్పుడు, ఇది రియాన్ బాబుకి 1.5 మంత్ ఉన్నప్పుడు వీడియో. కావాలంటే షార్ట్ వీడియో చేసి పెడతాను. చాలామంది రిక్వెస్ట్గా అడుగుతున్నారు, స్నానం చేయించడం ఎలా అక్క, మాకు కొంచెం ఇబ్బంది అయిపోతుంది, మీరు ఎలాంటి ఫుడ్ తీసుకుంటున్నారు అని. ఇండివిజువల్గా షార్ట్ వీడియో చేస్తే మీకు కూడా ఈజీగా ఉంటుంది. లాంగ్ వీడియోలో చెప్పడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా. అంటే నేను చెప్పినా ఇంకా లాంగ్ వీడియో చూసే అంత టైం కూడా కొంతమందికి ఉండకపోవచ్చు. రెన్సి పాప ఒక్కతున్నప్పుడే నానా తిప్పలు పెట్టేసేది. ఇంకా వాళ్ళ తమ్ముడు పుట్టినప్పటి నుంచి అయితే ఇద్దరిని కాపాడుకోవడం మహా కష్టం అయిపోతుంది. అంటే ఎంతసేపటికి తను ఎత్తుకుంటా అని ఒకటే మారం చేస్తుంది. అలా అని కోప్పడితే మనం ఏదో కార్నర్ చేసినట్టు ఫీల్ అవుతారు. అందుకే రియాన్ బాబుని ఇలా పడుకోపెట్టేసి ఇంకా తననైతే ఆడుకోమని చెప్తాను. కొంచెం సేపు ఇంకా నేనే దగ్గర కూర్చుంటాను అన్నట్టు. ఇంకా తనకు కూడా హ్యాపీ ఫీలింగ్ ఉంటుంది కదా. ఫ్యూ సెకండ్స్ వదిలేసి వెళ్ళిపోయామంటే చాలు, ఇక అంతే. ఇంకా పోను పోను తనకు కూడా అలవాటు పోతుందిలే, ఇంకెంతసేపటికి దూరం అని పెడతాము. ఇంకా తన దగ్గర పెట్టి ఇలా పెట్టకూడదు అని దగ్గరుండి నేర్పించామనుకోండి, తనకు కూడా అర్థమైపోతుందని ఇలా టెడ్డీ బియర్ ఇచ్చేసి ఇలా మీ బాబు ఎత్తుకో అంటే వద్దంట, రియానే కావాలని పక్కన పడేస్తుంది. ఇంకా రియాన్ బాబును ఇవ్వట్లేదని ఆర్గ్యుమెంట్ చేస్తుంది ఇక్కడ. ఇంకా కోపం వచ్చి టెడ్డీ బియర్ కూడా పడేసింది అన్నట్టు. ఇంకా నేనే అక్కడ పక్కన కూర్చోబెట్టేసి ఇంకా ఎత్తుకో అంటే ఇంకా కొంచెం సేపు ఆడుకుంది. ఇంకా ఆమెకి ఇవ్వట్లేదని కొంచెం అలుగుతుంది అన్నట్టు. ఇలా ఉంటుంది పిల్లలతోటి. ఒకప్పుడు నేను అనుకునేదాన్ని పిల్లల్ని మెయింటైన్ చేయడం చాలా ఈజీ కదా, ఎందుకు ఇంత కష్టంగా ఫీల్ అవుతారు అని. ఇప్పుడు అనుభవిస్తే కానీ ఏది తెలియదంటారు కదా. అందుకే ఒకరిని మాట అనే ముందు కొంచెం ఆలోచించుకోండి అంతే. ఇంకా రియాన్ బాబుకి స్నానం అయిపోయింది. ఇంకా కొంచెం సేపు ఫీడింగ్ ఇవ్వలేదంటే చాలు ఫింగర్స్ అన్నీ తాగేస్తాడు. ఇంకా ఆయన అలా చేస్తుండని వాళ్ళ అక్క ఇక్కడ ఎక్కిరిస్తుంది అన్నట్టు, తమ్ముడు ఇలా చేస్తుండు మమ్మీ అని. ఇంకా వీళ్ళిద్దరితోటి నా అవస్థలు ఇలా ఉంటాయన్నట్టు. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి అక్కడున్న బెల్ గంటనైతే కొట్టండి. ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుంది. ఇంకా పోను పోను మంచి వీడియోస్ అయితే వస్తాయి. ఇంకా వీళ్ళిద్దరి కాంబినేషన్ వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. అంతేనండి. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ వేసుకోండి. Bye bye. మేము ఎలా ఉన్నామో చెప్పేయండి. ఇంకా మా తమ్ముడిని అయితే నేను చాలా బాగా చూసుకుంటాను అంటుంది మా రెన్సి పాప.